కరోనాకు విరుగుడుగా ఆయుర్వేద మందు తయారు చేసిన ఆనందయ్య నెల్లూరులో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనందయ్య మాట్లాడుతూ కోవిడ్ వ్యాక్సిన్లు తీసుకున్న కారణంగా ప్రపంచ వ్యాప్తంగా అనేక దేశాల్లో లక్షల మందికి బ్రెయిన్, హార్ట్ సమస్యలతో చనిపోతున్నారని వైద్యులు నిర్ధారించారు.
ఈ సమస్యకు ఆయుర్వేదం ద్వారా పరిష్కారం చేయొచ్చు. అథర్వణ వేదంలో రచించబడిన కొన్ని సూచనల ద్వారా, ఇతర ప్రాచీన గ్రంథాల ద్వారా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని విజయభాస్కర్ రెడ్డి, కాజా మస్తాన్, యలమందయ్య, వేణుగోపాల అయ్యర్లు ఆయుర్వేద నిపుణులు సాంప్రదాయ వైద్యం, పరంపరా వైద్యం ద్వారా ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూసే విధంగా వైద్య సమస్యలకు పరిష్కారం చూపగలరు అని, ప్రభుత్వ అధికారులు సహకరిస్తే ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజల ప్రాణాలకు ఎలాంటి హాని లేకుండా వైద్య సేవలు అందిస్తామని ఆనందయ్య తెలియజేశారు.
మనకి ఈ కోవిడ్ యాక్షన్ 19 బూస్టర్ వల్ల మన 22వ తేదీ ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లో కొన్ని ప్రకటనలు రావడం జరిగింది. ఆంధ్రజ్యోతిలో మొదటి పేజీలోనే వచ్చింది. ఈ కోవిడ్ వల్ల 8 దేశాల్లో 9,90,00,000 మందిని చెక్ చేస్తే 13 రకాల వ్యాధులు ఉన్నాయని చెప్పని పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి భారతదేశానికి ఒక విధమైన అథర్వణ వేదంలో నుంచి వచ్చిన ఈ వేదానికి, ఈ వైద్యానికి మంచి పరిష్కారం ఉందని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆయుర్వేద నిపుణులు మన విజయ్ కుమార్ రెడ్డి, ఆయన ఒక ప్రత్యేకమైన స్పైనల్ మీద కానీ ఏం థెరపీ
మర్మకళ.
మర్మకళ మీద నైపుణ్యం కలిగిన వ్యక్తి. అట్నే ఖాజా మస్తాను, ఈ జమాల్ ఖాన్ చింతూరు వాళ్ళ శిష్యుడు, ఆయన కూడా ఆడ అడవి వైద్యుడిగా పేరు ప్రసిద్ధులు పొందాడు. మన ఈయన మా యలమందయ్య, ఈయన రసవత్రంలో అగస్త్య మహాముని అంతటి చాతుర్యం కలిగినాడు. ఇకపోతే మన వేణుగోపాలయ్య గారు ఈ జియోట్రెస్ భూమిలో ఎలాంటి నెగటివిటీ ఉన్నా దానివల్ల కూడా వ్యాధులు వస్తాయని చెప్పని నిర్ధారించి ఎంతోమందికి జియోట్రెస్ వల్ల వ్యాధులు వస్తుంటే దాన్ని అరికట్టడం, వాళ్ళకి మంచి జరగడం కూడా ఈయనలో ఉన్న నైపుణ్యత కలిగిన వ్యక్తి. దీన్ని మన భారతదేశం ముందుకు తీసుకుపోద్దని చెప్పని, ఈ భారతదేశాన్ని ఈ సాంప్రదాయ వైద్యం, పరంపర వైద్యం ద్వారా ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుందని మీరందరూ సహకరించి, మీడియా మిత్రులు, అట్లాగే స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు అందరూ సహకరిస్తే మనం మంచి వైద్యాన్ని ప్రపంచానికి అందించవచ్చని చెప్పని భావనతో ఈ మీటింగు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పోయినసారి కోవిడ్ 21లో వచ్చినప్పుడు మెడ్రాస్ హైకోర్టు సంజీన్ పాలర్జీ అని ఆయన దీని మీద ల్యాబ్ రిపోర్ట్ ఇస్తే మన వైద్యాన్ని ప్రపంచ దేశాల్లో మంచి గుర్తింపును తీసుకొస్తామని చెప్పని ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం, ఈ ఆయుర్వేదాన్ని అప్రిషియేట్ చేయడం కూడా ఇది అందరికీ తెలిసిన విషయం. ఆయన్ని వెంటనే మరుసటి రోజే మేఘాలయకు మార్చడం కూడా జరిగింది. మేఘాలయకు మార్చారు. ఇవన్నీ కూడా ప్రజల ప్రాణాలతో ప్రజల ప్రాణాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలు, ప్రభుత్వం సహకరిస్తే మనం ఈ ఆయుర్వేదం ద్వారా ప్రతి ఒక్కరికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించగలమని ఆ భగవంతుడి మీద, భగవంతుడి అనుగ్రహంతో, మా గురువుల అనుగ్రహంతో, మా తల్లిదండ్రుల ఆశీస్సులతో ముందుకు తీసుకుపోగలమని మేము ఇది ప్రత్యేకంగా మన ప్రపంచ జనాభాకి, మన భారతదేశ జనాభాకి, ప్రత్యేకించి మన రాష్ట్ర జనాభాకి, మన నెల్లూరు జిల్లా జనాభాకి అందరికి కూడా మనవి చేస్తూ, ఈ రోజుటికి కూడా కొన్ని హాస్పిటల్లో లాస్ట్ స్టేజీలో ఉన్నవాళ్ళు వచ్చి బాగైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎంక్వైరీ చేసుకున్నా మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు ఎక్కువగా గుజరాత్లోనే ఎక్కువ 11 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వయసు వాళ్ళు ఎక్కువ హఠాత్తుగా చనిపోవడం జరుగుతుంది. ఈ బ్రెయిన్ బ్లాకు, వాళ్ళు నిర్ధారించింది లాస్ట్కి ఏంటంటే ఈ కోవిడ్ బూస్టర్ వల్ల బ్రెయిన్ బ్లాకు, హార్ట్ బ్లాకు ఇవి వచ్చిన వెంటనే వెంటనే దానికేం టైం కూడా చచ్చిపోతున్నారు. దీనికి ప్రివెంటివ్గా మనం ఇవ్వగలము. ఇచ్చి కొంతమందికి మనం సెర్చ్ చేసేదానికైనా గవర్నమెంట్ సహకరిస్తే ముందుకొస్తామని చెప్పని ఆయుర్వేద సంఘం ద్వారా మేము దీన్ని తెలియజేస్తూ, ప్రతి ఒక్క జీవికి ప్రాణం అంటే అందరికీ తీపే. ప్రతి ఒక్కరు దీన్ని ఆలోచించి వాళ్ళు సరైన ప్రివెంటివ్ మందు తీసుకొని వాడుకుంటే మంచిదని చెప్పి మా అభిప్రాయం.
ముఖ్యంగా ఆయుర్వేదానికి పేటెంట్ తీసుకోవడం లేదంటే ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకోవడం ఏమైనా జరిగిందా, లేదంటే అప్లై ఏమైనా చేసిందా?
అప్లై చేసినా కూడా ఇవ్వలేదు.